బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీడియాతో చిట్చాట్ గా మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తనను అరెస్ట్ చేసే ధైర్యం రేవంత్ చెయ్యరు అన్నారు. ఈ కార్ రేస్ కేసులో ఏమీ లేదు అని రేవంత్ రెడ్డికి తెలుసు అన్నారు. ఫార్ములా కేసులో ఏసీబీ ప్రాసిక్యూషన్ కి గవర్నర్ అనుమతిచ్చిన నేపథ్యంలో దీనిపై స్పందించారు కేటీఆర్. ఏ తప్పు చేయలేదు కాబట్టే లై డిటెక్టర్ టెస్ట్ కైనా తాను సిద్ధమేనని అనేక సార్లు చెప్పానంటున్నారు కేటీఆర్.
సి బ్రదర్, నేనేమంటానంటే, నేను ఇప్పటికే 100 సార్లు చెప్పాను ఆ ఇష్యూ, మళ్ళీ మళ్ళీ నేను చెప్పను. ఇక ఇది చెప్తే కూడా బాగుండదు. మళ్ళీ మీరు నాకు తెలుసు మీరు ఏం చేస్తారో. చాలామంది ఇక్కడ ఉండే మీడియా సంస్థలు ఎట్లయిపోయినాయి అంటే, ముఖ్యమంత్రి గారిని పాపం మీ అందరు అన్నట్లు కొందరు రక్షణ కవచంలా కాపాడుతున్నారు, కొందరు వాళ్ళకు అనవసరంగా ఇప్పుడు నేను దీని మీద ఎక్కువ మాట్లాడితే అది రాస్తారు, దీన్ని రాయరు, నాకు తెలుసు. అందుకే నేనేమంటానంటే చట్టం తన పని తాను చేసుకపోతుంది. నేను ఇదివరకే చెప్పాను ఏ తప్పు చేయలేదని, ఏ తప్పు చేయలేదు. నేను లై డిటెక్టర్ టెస్ట్కే రెడీ అని ఏం చెప్తా అంతకంటే ఊరికే ఎన్నిసార్లు చెప్పిస్తారు నా తన మాట.